అలాగే అపవిత్రాత్మక మనిషిని వదిలిపోయిన తర్వాత మళ్ళా ఈ మాట అనంగానే ఇప్పుడు నాకు తెలుసు ఒకటి జరిగిద్ది. ఈ చేతబడి పిచ్చోళ్ళు ఉంటారు చూడు, ఈ దెయ్యాలు పిచ్చోళ్ళు, చేతబడి పిచ్చోళ్ళు ఉంటారే, వాళ్ళు పట్టుకుంటారు ఈ మాటని. పట్టుకొని అన్నయ్య మనం నువ్వు చెప్పావే నాకేందో అన్నయ్య మళ్ళీ ఏందో అంటుంది అని అనుకుంటూ వస్తారు. అమ్మా అది కాదు, నీకు వందనాలు, దేవునికి స్తోత్రం. మళ్ళీ ఏందో అన్నయ్య నా కాళ్ళు లాగుతున్నాయి అన్నయ్య, నువ్వు చెప్పినట్టు పోయింది మళ్ళీ పట్టిందేమో అన్నయ్య, నాకు అంతకుముందు ఏ రోగ లక్షణాలు ఉన్నాయా, ఏ రోగ లక్షణాలు మళ్ళీ నాకు వస్తున్నాయి అన్నయ్య అనుకుంటూ వచ్చేవాళ్ళు ఉన్నారు ఆ సోదోళ్ళు. నేను ఒకటి చెబితే ఒకటి అర్థం చేసుకుంటారు. అందుకని ఇందులో క్లారిటీ ఇస్తా వినండి. అమ్మా, నిన్ను దేవుడు ఆ చేతబడి మాంత్రిక శక్తుల బంధకాల్లోంచి విడిపించిన తర్వాత మళ్ళా వాటి చేతికి నిన్ను అప్పగించడు. మళ్ళా నిన్ను అవి పీడించే ఛాన్స్ ఉండదు. దేవుని శక్తి నీ మీద పనిచేసిద్ది. అట్లా ఉండదు. కానీ నిన్ను పాపంలోనికి నెట్టే పనులు మాత్రం జరుగుతాయని చెబుతున్నా. క్లారిటీగా ఉందా లేకపోతే ఉన్నా కన్ఫ్యూజ్గా ఉందా? ఎంతమందికి స్పష్టంగా ఉంది? ఏం చెప్పా? నిన్ను ఇంతవరకు నీ బాడీని పీడించిన దయ్యపు శక్తులు యేసు ప్రభు వాటి నుంచి నిన్ను విడిపించిన తర్వాత మళ్ళా నిన్ను అవి అదే విధంగా పీడించటం అనేది జరగదు నువ్వు విశ్వాసంలో ఉన్నంత వరకు. అయితే నిన్ను పాపానికి ఆకర్షించే కుట్రలు మాత్రం జరుగుతాయి. అది వాటి గురించి నేను చెప్పేది. ఎందుకు? నిన్ను విశ్వాసంలో నుంచి తప్పించడానికి, నిన్ను మార్గభ్రష్టత్వంలోకి తీసుకెళ్ళడానికి. దానికోసం వాడు చేయాల్సిన కుట్రలన్నీ వాడు చేస్తాడు. ఇది చెవులు గలవాడికే అర్థమైద్ది. ఆత్మీయ చెవులు గలవాళ్ళు మాత్రమే దీన్ని వింటారు, రిసీవ్ చేసుకుంటారు, జాగ్రత్త పడతారు. మీరందరూ అలాంటి ఆసక్తి పరులని నా నమ్మకం. అందుకే ఇంత ఇంతగా నొక్కి చెబుతున్నా. ఫస్ట్ అసలు నువ్వు రక్షణ మార్గంలోకి రాకుండా జాగ్రత్త పడతాడు. అయినా వచ్చావు అనుకో, వచ్చిన నిన్ను ఎట్లనైనా మళ్ళీ వెనక్కి లాగ లాక్కెళ్ళడానికి ట్రై చేస్తాడు. ఏం చూపించి? ఆకర్షణలను చూపించి, శరీరేచ్ఛలను రెచ్చగొట్టి. రెండు. మూడవది, నీ దగ్గర మెతకుందనుకో, లేనిపోయిన అగచాట్లు నీకు వచ్చేటట్టు చేసి, దెబ్బ మీద దెబ్బ తగిలేటట్టు చేసి, నీ వాళ్ళ ద్వారానో లేకపోతే నీ మనసులోనో, నీ భార్య ద్వారానో, భర్త ద్వారానో, పిల్లల ద్వారానో, ఇరుగు పొరుగుల ద్వారానో, బంధువుల ద్వారానో, యేసుప్రభు నమ్ముకోకముందే బాగున్నావుగా నువ్వు. దేవునికి స్తోత్రం. అర్థమైంది? ఇదో కుట్ర. దెబ్బ మీద దెబ్బ నీకు తగిలేటట్టు చేసి నీ మనసుకి నీకన్నా అనిపించిద్ది, లేదా ఇతరుల ద్వారానైనా నీకు ఆ చెవికి వచ్చేటట్టు జరిగిద్ది. ఏంటంటే యేసుప్రభు నమ్ముకోకముందే బాగున్నావుగా, ఇది నమ్ముకున్నాకేంది ఎక్కువైపోతుంది ఏంది, మొత్తానికి ఇదేదో తేడా, ఇది నీకు అవసరం లేదు.
ఎందుకంటే ఏది నువ్వు బాగుపడింది ఏది, నువ్వు నెమ్మది పొందింది ఏది, నువ్వు స్వస్థత పొందింది ఏది, మళ్ళా నీకు అదే లక్షణాలు కనపడుతున్నాయి అనో, లేకపోతే అయ్యే శ్రమలు అనో, లేకపోతే అప్పులు ఇంకా ఎక్కువైపోయినాయి అనో, లేకపోతే పిల్లలు చూడు ఎట్లా పడితే అట్లా అయిపోయారు, మొత్తం దారిదైపోయారు అనో, లేకపోతే ఉన్న నీడ కూడా పోగొట్టుకుని ఉన్న ఇల్లు కూడా అమ్ముకున్నావు యేసుప్రభు చర్చికి పోవటం మొదలుపెట్టిన తర్వాత అనో, అంతకుముందు హాయిగా కాపురం చేసుకుని అమ్మాయి కాపురం అమ్మాయి పెళ్లి పెటాకులు అయిపోయిందనో, అంతకుముందు కుటుంబం అంతా బాగుంది, నీ పిల్లగాడికి ఎట్లయింది, నీ పిల్లకి ఎట్లయింది, మీ ఆయనకి ఎట్లయింది, నీ మీ ఆవిడికి ఎట్లయిందనో, ఏదో ఒక శ్రమను చూపించి, ఏదో ఒక సమస్యను చూపించి, ఆ నిజమే ప్రభులోకి వెళ్ళినాక నాకేం ఒరిగింది, నేను అన్నీ కోల్పోయాననే ఇరిటేషన్ నీకు వచ్చేటట్టు చేసి, నేను రానులేపో అని నీ అంతటా నువ్వే దేవునికి దూరం అయిపోయేటట్టు మూడవ రకమైన కుట్ర జరిగిద్ది. ఓకేనా? ఇప్పుడు ఇలాంటివి కూడా మిమ్మల్ని దర్శించి ఉంటాయి నాకు తెలిసి. నీకేదన్నా మీ ఇంట్లో జరగరాని జరిగిందనుకో, ఇరుగు పొరుగోళ్ళు చూడటానికి వచ్చి, అయ్యో పాపం వీళ్ళకి నష్టం జరిగింది, బాధలో ఉన్నారు, బాధపడకండి, మీరు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, కృప చూపుతాళ్లే అని ఆదరించడం ఓదార్చడం పోగొట్టి రాగానే ముందు వాళ్ళు ఎత్తే మాట ఏం తెలుసా? తెగబోయావు కదురా చర్చి చర్చి అని, ఏం జరిగింది, ఏడురా మరి తెగబోయావుగా అని ముందు వాడు వచ్చి దేవుణ్ణి తిడతాడు. ఈ సన్నివేశాలు మీకు జరిగినాయా? నీకేదన్నా నష్టం కలగని ముందు వాళ్ళు వచ్చి ఫస్ట్ అయితే పదం ఏంటంటే, చర్చి, యేసు ప్రభు, దేవుడు, నువ్వు పోతున్నావు, ఏమైంది? ఎందుకు ఆ మాట ఎత్తుతున్నారు? ఆ మాటల చేత నిన్ను కృంగదీసి దేవునికి దూరం చేయాలనే కుట్రలో వాళ్ళు పావులైపోతున్నారన్న సంగతి వాళ్ళకి తెలియదు. వాళ్ళని సైతాను శోధిస్తున్నాడని. సైతాన్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా నీకు ప్రత్యక్షం కాడు. వినండి, సైతాన్ ఎప్పుడు డైరెక్ట్గా నీకు ప్రత్యక్షం కాడు కాడు కానీ నీ పక్కనే తిరుగుతాడు. ఎట్లా అంటే ఇరుగు పొరుగుల్లో ఉంటాడు వాడు. ఇంటోళ్లలోనో ఇరుగు పొరుగుల్లోనో ఉంటాడు. పాపం పేతురుకు తెలియదు పేతురు సైతాన్ చేత శోధించబడుతున్నాడని. యేసుప్రభు పక్కన పేతురు ఉన్నాడు. యేసుప్రభు శిలువ యాగాన్ని గురించి చెబుతుంటే ఈ పేతురు ఆవేశపూరితుడై యేసయ్య చెయ్యి పట్టుకొని, ప్రభువా పద్దాకలు సిలువ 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 మరణం అంటావేంటి, నీకు అది దూరమగును గాక, నీకు అలా ఎన్నడూ జరగదు అన్నాడు. వెంటనే యేసు ప్రభు వెనక్కి తిరిగి సాతాన నా వెనక్కి పో అన్నాడు.
నేను వచ్చిందే సిలువలో ప్రాణం పెట్టడానికి, అనేకుల విమోచన క్రయధనము నేను చెల్లించడానికి వచ్చాను. నేను వచ్చిందే ప్రాణార్పణ చేయటానికి, మరి లేకపోతే ఏమన్నా లోకంలో అనుభవించడానికే? నేను వచ్చిందే అనేకులకు క్రయధనముగా నా ప్రాణమును అర్పించడానికి వచ్చాను. నా దగ్గరికి వచ్చి నీకు అది ఎన్నడూ జరగదు, నీకు దూరం అవ్వాలని సైతాన్ స్వరం ఇది. సైతానపో అన్నాడు. బిత్తరపోయి ఉంటాడు పేతురు. కాబట్టి మనకు వినబడుతున్న స్వరం ఏదో వివేచించేటువంటి శక్తి కొరకు ప్రార్థించాలి. హలో, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి ఈ మాట. మనకు వినబడుతున్న స్వరం ఏదో వివేచించే శక్తి కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే కొన్నిసార్లు మనల్ని ఆదరించడానికి వచ్చిన స్వరాల్లాగే ఉంటాయి, కానీ అందులో మోసం ఉంటుంది. కొన్నిసార్లు మన కోసమే మాట్లాడినట్లుంటుంది, కానీ ఆ స్వరం అందులో మోసం ఉంటుంది. అందుకే మనకు వినబడే ప్రతి స్వరము అది ఏ స్వరము, దేవుని స్వరమా దయ్యపు స్వరమా గుర్తుపట్టే వివేచన శక్తి కొరకు మనం ప్రార్థించాలి. అలాంటి మెలకువ నాకు దయచేయి తండ్రి అని. దేవునికి మహిమ. ఎందుకంటే అట్లా జరుగుతాయి. ఇది మూడవ కుట్ర, శ్రమలను చూపించి నిన్ను దేవునికి దూరం చేయటం. ఇక నలుగురు కలిసి ఆ మాట మాట్లాడినప్పుడు, నలుగురు కలిసి ఏం ఒరిగింది నీకు దేవుణ్ణి నమ్ముకుంటే ఎగతాళి చేసినప్పుడు.